Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చింతలపూడి నియోజకవర్గ జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీ చింతలపూడి నియోజకవర్గ మాజీ కన్వీనర్ జగ్గవరపు ముత్తారెడ్డి అధ్యక్షతన నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధిని మరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రజలను మోసం చేస్తుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో ప్రజలు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లాలంటే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఆయన కోరారు. రాబోయే ఎన్నికల్లో తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే చింతలపూడి నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పక్కాల వెంకటేశ్వరరావు, భూషణం కూడా, శివ నాగేశ్వరరావు, అనీష్ సుందరమ్మ, పలువురు నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ అని ఎన్టీఆర్. వర్ధిల్లాలి రోషన్ నాయకత్వం, వర్ధిల్లాలి రోషన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన పార్టీ ఆదేశాల ప్రకారం ఈరోజు చింతలపూడి పార్టీ ఆఫీస్ దగ్గర జెండా వందనం చేసుకుంటున్నాం. జెండా వందనం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారిని జెండా వందనం చేయవలసిందిగా.
ఎంత కష్టపడుతున్నారో తెలుసు. జోబులో డబ్బులున్నా లేకపోయినా, ఇంట్లో ఏ కష్టం ఉన్నా కూడా మరి వస్తూ ఆ జెండాని పట్టుకోగానే వారి మొహాలో చిరునవ్వు, ఒక ఆనందం, ఒక ఉత్సాహం. అది రెట్టింపు ఉత్సాహంతో నేను ఇంటిని తిరుగుతుంటే ఎక్కడ కూడా వాళ్ళు వాళ్ళ కష్టాన్ని మొహం మీద కనిపించకుండా ముందు తీసుకెళ్తున్నారు నాకు తెలుగు తెలుగుదేశం పార్టీ అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు, అబ్బోలు పాపలు. ఇది నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. చింతలపూడి నాకు జన్మనిస్తే నన్ను ప్రపంచ స్థాయిలో పరిచయం చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ.
మరి అదే పందాలో మన జనసేన లెవెన్ ఇయర్స్ ఫినిష్ చేస్తుంది. మరి ఆయన సినిమాలు సంపాదించే డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు పెడుతున్నారు, ప్రజల బాగు బాగు కోసం పెడుతున్నారు, ప్రజల సంక్షేమం కోసం పెడుతున్నారు. మరి అలాంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం చేయడం ఇది ఒక మంచి పరిణామం. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ని తిరిగి గాడిలో పెట్టాలంటే మనకి ఇక్కడ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కావాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మరి పాలసీల మీద, ప్రజల సంక్షేమం గురించి లేదా ప్రజల అభివృద్ధి గురించి మాట్లాడతారు. ఈ రోజున ycp ప్రభుత్వం చూస్తే పవన్ కళ్యాణ్ గారి పాలసీలు అంటే నలుగురు పిల్లలు అంటాడు, లేదా ముగ్గురు పిల్లలు అంటాడు. పవన్ కళ్యాణ్ గారు రాజధాని గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అవి సినిమా డైలాగులు అంటాడు. కానీ ఎప్పుడు కూడా ఒక పాలసీల మీద కానివ్వండి, తను తీసుకునే డెసిషన్ మీద కానివ్వండి, ఒక ముఖ్యమంత్రి డిబేట్కి రాడు. వాళ్ళ వాళ్ళ జనాలతోటి బూతులు మాట్లాడిస్తాడు. మరి ఈ రోజున ఇంత ఘనమైన చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ మరి నారా చంద్రబాబు నాయుడు గారి భార్యని నారా భువనేశ్వరి గారిని ఎంత అవమానించారో అందరూ తెలిసిన విషయమే. ఇది అందరిలో కూడా చాలా కసుంది, కానీ దాచుకుంటాం. ఎందుకంటే మనకు తెలుగుదేశం పార్టీ నేర్పించింది క్రమశిక్షణ. ఎప్పుడు కూడా ఒకరిని పర్సనల్ గా మాట్లాడడం కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సహనంతో ఉంటున్నారు. ఎందుకంటే ఈ రోజున మనము వెనక తగ్గుండొచ్చు, కానీ వెనక్కేసిన ప్రతి అడుగు కూడా రేపొద్దున వంద మైల్ స్పీడ్ తో ముందుకు వస్తుంది. అది ఒక భీమ్లా నాయక్ కానివ్వండి, మరి నారా చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఇప్పుడు సెంటర్ లో మోడీ కానివ్వండి, అందరూ కూడా వినండి జాగ్రత్త.